నో డ్రగ్స్ సేవ్ లైఫ్ అనే నినాదంతో నిర్మల్ పోలీసుల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. బైంసా డివిజన్ కార్యాలయం నుండి బస్టాండ్ వరకు జరిగిన ర్యాలీలో పోలీసులు, పలు పాఠశాలల విద్యార్థులు భారీ స్థాయిలో పాల్గొని ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా భైంసా టౌన్ సిఐ రాజారెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ గంజాయి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు. డ్రగ్స్ రహిత సమాజాన్ని నెలకొల్పాలని భైంసా టౌన్ సిఐ రాజారెడ్డి వెల్లడించారు.
ఈరోజు పట్టణంలో అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ దానిలో భాగంగా ర్యాలీ తీయడం జరిగింది. ఈరోజు వరల్డ్ డ్రగ్ డే కాబట్టి డ్రగ్ అబ్యూజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితోనే డ్రగ్ మాన్పించే ఉద్దేశంతో అవేర్నెస్ కల్పించడానికి పిల్లలతోని ర్యాలీ తీయడం జరిగింది. అదేవిధంగా గత గడిచిన మూడు నెలల్లో కూడా మన భైంసా పట్టణ పోలీస్ స్టేషన్లో మూడు కేసులు నమోదు చేసి దగ్గర దగ్గర రెండున్నర కిలోల గాంజాను సీజ్ చేసి తొమ్మిది మందిని అరెస్ట్ చేసి జైలుకు పంపించడం జరిగింది. వాళ్ళందరి మీద కూడా సర్వేలెన్స్ అనేది నడుస్తుంది. మళ్ళీ ఫర్దర్ గా అలాంటి యాక్టివిటీ చేస్తే పీడీ యాక్ట్ కూడా నమోదు చేసి వాళ్ళ పైన కఠిన చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా మన Telangana government T S NAB Telangana state narcotics anti bureau ఏదైతే ఉందో దానికి దాని ఆదేశాల మేరకు తెలంగాణలో మనకు కొత్తగా తెలంగాణ గవర్నమెంట్ నార్కోటిక్స్ డ్రగ్స్ కి సంబంధించి పోలీస్ స్టేషన్స్ కూడా ఎస్టాబ్లిష్ చేస్తుంది. ఈ డ్రగ్స్ అనేది ఒక వ్యక్తికి సంబంధించిన ప్రాబ్లం కాదు. ఆ వ్యక్తి నుంచి ఆ కుటుంబానికి, కుటుంబాన్ని నుంచి ఆ ఊరికి, ఊరు నుంచి దేశానికి మొత్తం వ్యవస్థనే నిర్వీర్యం చేసేటటువంటి ఈ డ్రగ్స్ కాబట్టి దీన్ని అందరూ కూడా ఒక బాధ్యతగా అవేర్నెస్ కల్పిస్తూ వాళ్ళందరికీ కూడా డీ అడిక్షన్ చేయించాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి అందరూ దీంట్లో పాలు పంచుకొని మన దేశం డ్రగ్స్ బారిన పడకుండా అందరూ పాలు పంచుకుంటారని భావిస్తూ.